తెలుస్తుందా?
ఏంగా నువ్వు పాడేసే పద్యం అదిరిపోవాలి మన పద్యం.
అంతర్ అంతరంగమునందు అపరాధములు చేసి మంచివాని వలె మనుజుడుండు అని నేను.
ఇది వాడినావు కదనే అప్పుడు.
అయితే ఇంకా ఇంకోటి వాడాలి అయితే
ఇంకోటి వాడు మంచిది.
మంచిగా వాడుతుంది. జనులార జగతి లోపల ఉన్నదా?
అది కూడా పాడినావు. మంచి సరదా సరదాగా ఉన్న పద్యం పాడు, హుషారుగా రావాలి వినేటోళ్ళకి.
ఈయనకు ఉపదేశం కావాలని పాడినా
మంచిది హుషారుగా ఉన్న పద్యం పాడు, పాట అయినా పర్వాలేదు.
అదే పాట అయినా పర్వాలేదు, కానీ పుస్తకం ఉంటేనేమో నాకు వరుస వరుస మీద వస్తుంది.
ఆ పాట అయినా పర్వాలేదు. పుస్తకం ఎందుకే, మంచి పాట పాడు నువ్వు, హుషారు హుషారుది హుషారైన పాట పాడు.
నమ్మవలదు వాడినా
నువ్వు అన్ని పద్యాలు ఎందుకు పాడతావు, పాట పాడు
పాట పాడుతున్నా. నమ్మవలదు జగమన్నా, ఇది వాడు నమ్మితే భౌకీడన్నా, నమ్మవలదు జగమన్నా, నమ్మవలదు మనమెన్నవలదు జగమున్నదనుట నేనన్న వాక్యమిది, నేగలిగితే జగమన్నా, నే లేకుంటే అది సున్నా.
నువ్వు.
బాగా సుసూప్తిల లీల మొందగను ఎక్కడ వాయను నేను మేను అది, నమ్మవలదు జగమన్నా, ఇది నమ్మితే భౌకీడన్నా. అవతారములు మాయా, ఆ అవతారములెటు బాయి, ఆది అంత్యములు గల ఈ జగముల ఎన్ని గలిగినను అన్ని దాని వలె, దిక్కులేని జగమన్నా, దిక్కుంటే పోవుట సున్నా,
ఆంటీ సైడ్ కిందికి అంటుంది. యూట్యూబ్ ఛానల్
<laughs>
దిక్కు ఉంటే మును ధీరులు శూరులు ఎక్కడికే ఇరియే మాయుగములు, నమ్మవలదు
ఒకసారి స్టార్ట్ చేయవా?
ఆ?
జగమన్నా, ఇది నమ్మితే భౌకీడన్నా. జన.